రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేని రీతిలో జగన్ రెడ్డి ఐదేళ్ల పాలన కార్మికలోకం పొట్ట కొట్టిందని ఆవేదన వ్యక్తం చేశారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కూటమి వినుకొండ అభ్యర్థి జీవీ ఆంజనేయులు. ఎన్నికలకు ముందు 1-2 హామీలపై కంటి తుడుపు చర్యలు తప్ప గడిచిన ఐదేళ్లలో ఎప్పుడు కార్మిక నాయకులను పిలిచి వారి కష్ట నష్టాలు విన్న పాపాన కూడా పోలేదని దుయ్యబట్టారు. బుధవారం వినుకొండ మున్సిపల్ కార్యాలయం వద్ద మేడే వేడుకల్లో జీవీ ఆంజనేయులు పాల్గొన్నారు. ఏఐటీసీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్మిక పతాక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని కార్మికుల సేవలు కొనియాడారు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులతో కొద్దిసేపు ముచ్చటించి తెలుగుదేశం సూపర్ 6 పథకాలపై అవగాహన కల్పించారు. కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా జీవీ ఆంజనేయులు మాట్లాడుతూ జగన్ ఐదేళ్లలో ఒకసారి వేతనాలు పెంచారన్నారు. కొన్ని శాఖల ఉద్యోగులకు 3 నెలలకు ఒకసారి కూడా జీతాలు వేయలేని దుస్థితి ఉందన్నారు.
మద్యపాన నిషేధం చేయకపోగా మహానుభావుడు క్వార్టర్ 60 రూపాయలు ఉన్నదాన్ని 200 చేశాడు. నాసిరకం బ్రాండ్లు ఇచ్చి నాసిరకం మద్యంతో ప్రజల ప్రాణాలు తీసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. 35 లక్షల మందిని హాస్పిటల్ పాలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మద్యపాన నిషేధం అని చెప్పి 4 లక్షల బెల్ట్ షాపులు, మరోపక్క ప్రభుత్వ షాపులు పెట్టి మద్యం వ్యాపారం చేసి నాసిరకం మద్యంతో రాష్ట్రాన్ని నాశనం చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. 15 సంవత్సరాల మద్యం ఆదాయాన్ని తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొని రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడంటే అంటే మద్యపాన నిషేధానికి అనే దానికి గౌరవం లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని నాసిరకం మద్యంతో ప్రజల లక్షల మంది ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేసినందుకు 5,000 మంది పైగా ప్రాణాలు కోల్పోయారు ఈ నాసిరకం మద్యం వల్ల, జగన్మోహన్ రెడ్డి మద్యం వల్ల. ఈరోజు ప్రజలున్న విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఉరి శిక్ష వేయాలి. ఈరోజు లక్షల మంది నాసిరకం మద్యంతో ఈరోజు లక్షల మందిని హాస్పిటల్ పాలు చేసి వేలాది ప్రాణాలు బలికొన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని కోర్టు ముందు ఉంచాలి, సుమోటోగా కేసులు బుక్ చేయాలి, ఉరి శిక్ష విధించాలి. అప్పుడే చేసిన పాపానికి శిక్ష సరిపోతుంది.